గియాల సాయంత్రం నోటికి రుచికరంగా ఏదో తినాలి అని అనిపించింది. ఇక రుచికరమైనది చికెన్ ఉంటుంది. అబ్బా చికెన్ అయితే వద్దు, నాన్ వెజ్ పక్కకు పెట్టాలి. అట్లని మసాలాలు లేకుండా ఏమైనా చేద్దామంటే గది ఏమి రుచిగా ఉండదు. ఇక రెండిటి కాంబినేషన్ ఆలోచించి గిట్ల వెరైటీ టేస్టీ ఉండేలాగా నేనైతే ఒక టిఫిన్ రెడీ చేసిన. ఇక ఒక బుక్క పెట్టుకొని సూపర్ ఉంది, నాకైతే నచ్చుడుతోనే ఏమండి కొత్త రకం వంట చేసిన సూపర్ ఉంది రండి అనడుతూనే కథ మా ఆయన కూడా వచ్చిండు. ఇక మంచిగా మనిషికి ఒక బుక్క తినిపించుకుంటా సూపర్ ఎంజాయ్ చేసినాం. ఇంతకీ ఇది ఏందనుకుంటున్నారు? ఆలుగడ్డలతోని చికెన్ కంటే టేస్టీగా ఉండేలాగా జస్ట్ ఆలుగడ్డలనే ఆ విధంగా ట్రై చేసి మంచిగా బువ్వలేసి సూపర్ డూపర్గా చేసిన. ఇట్లాంటి వెరైటీ టేస్టులు మీరు కూడా చేయాలి అని మీకు అనిపించింది అనుకోండి, SR love couple vlogs యూట్యూబ్లో పోయి కొట్టగానే మన ఛానల్ వస్తుంది. ఈ వంటను ఎట్లా తయారు చేసుకోవాలి, గందులోకి ఏమేం కావాలనేటి బొచ్చడి వివరాలు ఉంటాయి. ఇక గిట్లనైతే మా లో క్లాస్ ఫ్యామిలీ తరపున మా ప్రేమను మేమైతే చూపించుకున్నాం. మరి ఒకరికొకరు సపోర్ట్ చేయాలని మీకు అనిపిస్తుంది అనుకోండి, జర మాకు సపోర్ట్ చేయాలనిపిస్తే జస్ట్ వీడియోని లైక్ చేసి మిగిలిన వాళ్ళందరూ కూడా చూసి ఎంజాయ్ చేసే విధంగా వీడియోని అయితే షేర్ చేయండి. ఇలాంటి టేస్ట్లను అయితే మీరు ట్రై చేయడం అయితే అస్సలే మర్చిపోకండి. ఎందుకంటే రుచి చూసేది ఈ టైంలో నేను అబ్బా ముసలోళ్ళైనాక చూస్తామా ఏంది, అప్పుడు తినాలని అనిపించినా కూడా చూడనే చూడము. ఎందుకంటే రకరకాల రోగాలు వచ్చి ఉంటాయి, గోళీలు మింగుడు తప్ప తినేది ఏది కూడా ఉండదు. కాబట్టి మంచి అరిగే వయసు ఉన్నప్పుడే రకరకాల టేస్టులు చూడాలి. అందులో మన పిల్లలకి ఏది మంచి ఏది చెడు కాదు అనేది మనం వాళ్ళకి వివరించాలి. ఇక మీకు సపోర్ట్ చేయాలనిపిస్తే మాత్రం నేనైతే మళ్ళీ అయితే చెప్పను, ఇక అంతే ఇక.